అంటే నర్సీపట్నానికి చెందినవాడిని నేను లోకల్ నాన్ లోకల్ ఆ ఇష్యూ వస్తే నేను ఇక్కడ లోకల్ వాడు ఇక్కడ మా నా గురించి ఒక రెండు నిమిషాల గురించి చెప్తా నేను చదువుకునేవాడిని నేను ఐదు భాషలు మాట్లాడగలను హిందీ తమిళ్ తెలుగు అన్ని భాషలు మాట్లాడగలను ప్లస్ నేను బ్యాంకింగ్ ఇన్సూరెన్స్ సర్వీసులు చేసి బయటకు ఈ ఈరోజు మెయిన్గా ఈ ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే నేను కూడా ఆశిస్తున్నాను సీట్ ఆశిస్తున్నాను వైఎస్ఆర్సీపీ ప్లస్ ఈ నర్సీపట్నంలో మా మా నాన్నగారు డాక్టర్ గారు ఐదు రూపాయలు డాక్టర్గా పేరు పొందిన వ్యక్తిగా డాక్టర్ జానకీ రామయ్య గారు అబ్బాయిని సో ఆయన్ని ఆయన్ని ఇంకో పేరు కూడా పిలుస్తారు గొడవన్ డాక్టర్ గారు కూడా పిలుస్తారు సో నేను ఎడ్యుకేషన్లో కూడా బాగా చదువుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాడు మీరు స్వతంత్ర అభ్యర్థిగా వేశారా ఏంటి స్వతంత్ర అభ్యర్థి ముందు నామినేషన్ వేసాను రెండు సెట్లు వేసానండి రెండు సెట్లు స్వతంత్ర గారు రెండు సెట్లు వైఎస్ఆర్ సెట్లు కూడా వేసాను రేపు మూడు గంటల వరకు టైం సో నేను ఈ ఈ పర్టికులర్ ప్రెస్ కారణం ఏంటంటే మా అదృష్టానికి పైన తెలియజేయడానికి ఇది నేను కూడా ఉన్న దేశంలో అని చెప్పడానికి అంటే ఆశిస్త వాళ్ళు నాకు ఇంకా డెఫినెట్గా సీట్ ఇస్తే నేను గెలిచి చూపిస్తాను దానికి కారణం ఏంటంటే నేను కూడా ఈ నర్సీపట్నం నుంచే వచ్చినాడు నర్సీపట్నంలోనే చదువుకున్నాను తర్వాత పై చదువులకి పైకి వెళ్ళాను మంచి కార్పొరేట్ సంస్థ నుంచి రాలేదని ఒక మిడిల్ క్లాస్ సంస్థ నుంచే వచ్చాను ప్లస్ బ్యాంకింగ్ ఇన్సూరెన్స్లో పనిచేశాను సో చాలా వరకు సోషల్ సర్వీస్ చేశారు మా నాన్నగారు చేసిన సిద్ధాంతాల నేను కూడా పాటిస్తాను సో నేను నాకు దాని అవకాశం ఇస్తే వైఎస్ఆర్సీపీ తప్పకుండా నేను గెలిచి చూపిస్తాను ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీకి మీకు ఇస్తారని ఎలాగనుకున్నారో ఇప్పుడు డిప్యూటీ సీఎం మూడు ముచ్చల నాయుడు ఆల్రెడీ నామినేషన్ వేశారు అలాగే ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఎంపీ సత్యవతి గారు కూడా వేశారు నామినేషన్ మీరు అడిగిన క్వశ్చన్కి నేను నా ఆన్సర్ ఏంటంటే డెమోక్రసీలో ఎవరికైనా హక్కు మీకు హక్కుంది నాకు హక్కు నేను అడుగుతున్నాను ఇస్తారా లేదా అనేది వాళ్ళు మేనేజ్మెంట్ డిసైడ్ చేస్తారు వైసీపీ ఇవ్వకపోతే మీరు ఇండిపెండెంట్ కదా బలం దాగుతారు అందరినీ మోపుకుంటారు దాంట్లో దాంట్లో ఏమీ సందేహం లేదు దాన్ని ఇస్తుందనే ఆశతోనే ఉన్నారు సో అది ఇస్తారా లేదా అనేది రేపుతో తెలుసుకోవాలి ఈరోజు ఎంపీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనది కదా మరి మీ బలం ఏంటి ఎంపీగా ఇచ్చిన చెప్తున్నారు వైఎస్ఆర్సీపీ ఇచ్చిస్తుంది అని అంటున్నారు నా బలం ఒకటేనండి నా ప్రజలే ఇక్కడ ఉన్న పార్లమెంట్ మొత్తం ఆ ఏడు కాన్స్టిట్యున్సీలు ప్రజలే నా బలం మీకు మరి సామాజిక వర్గం సపోర్ట్ ఏమైనా ఉందా సామాజిక నేను ఒక మంచి సామాజిక వర్గం నుంచి చెందిన సో నాకు ఇక్కడ అన్ని చోట్ల పట్టు ప్లస్ నేను వైజాగ్లోనే ఉంటున్నాను ప్లస్ ఇక్కడే నా హౌస్ కూడా ఇక్కడే ఉంది సో నర్సీపట్నానికి నేను చెందిన ఏ ప్రాంతంలో అంటే నర్సీపట్నం ప్రాంతంలోనే చేశారు కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు చేశారు సార్ ఎవరు చేయలేదు నేను ఇక్కడ అందరికీ టాబ్లెట్లు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశాను కొన్ని ఏరియాలకి అన్ని పర్టికులర్గా ఎవరెవరికి కోవిడ్ వచ్చిందో వాళ్ళందరికీ నేను ఫ్రీగా ట్యాబ్లెట్లు పంచిపెట్టాను అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయని నేను ఖర్చు పెట్టలేదు ఎందుకంటే సర్వీస్ ఉంటే ఓరియంటెడ్గా చేశాను అలాగే చాలా మంది కోవిడ్లో ఫైట్ చేస్తున్నప్పుడు హాస్పిటల్లో బిల్లులు కట్టగా నాకు ఫోన్ చేశారు చాలా మందికి నేను ఇలాంటి మీడియా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి కన్స్ట్రక్షన్ ఇప్పించారు ఓడి మందికి ఈవెన్ చాలామంది చనిపోతే బాడీస్ కూడా ఇవ్వలేదు అప్పుడు కూడా ఫైట్ చేశాను ఇంత ఇంతకంటే ఇంకేం చేయాలి సార్ మీది సామాజిక నేపథ్యమా రాజకీయ నేపథ్యమా నాది సామాజిక రాజకీయ నేపథ్యం నేను రాజకీయాలు ఏదో డబ్బులు సంపాదించిన నేను రాజకీయాలు ఎందుకంటే నన్ను బాగా చదువుకున్నాను నేను ఎక్కడైనా బ్రతక కానీ రాజకీయంలో సేవ చేయాలని జనాలకి ఈ పర్టిక్యులర్లీ అనకాపల్లి పార్లమెంటు చాలా వెనకబడిపోయాడు ప్రతి ఒక్కరూ వస్తున్నాను చేస్తానంటున్నారు కానీ ఏదీ చేయట్లేదు ఈరోజు మీరు ఎక్కడ ఏది చూసినా కూడా వెనకబడిపో అది డెవలప్మెంట్ చేయాలంటే ఎవరైనా ముందుకు రావాలి మీకు వైఎస్ఆర్సీపీ ఎప్పుడై టిక్కెట్ టికెట్ అని ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా ఒకళ్ళు ఇవ్వలేనట్లయితే ఇండిపెండెంట్గా వేస్తామంటున్నారు మీ వల్ల ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది వైఎస్ఆర్ ఇద్దరికి ఎఫ్ఎన్కి ఎఫెక్ట్ అవుతుంది ఇద్దరికీ ఎఫెక్ట్ అవుతుంది ఇప్పుడు అది వైఎస్ఆర్ మీకు సీట్ ఇచ్చాను మరి ఇప్పుడు ఆర్థికంగా బాగా బలంగా ఉండాలి కదండి ఆర్థికంగా ఉంటేనే అవి అవన్నీ వస్తాయి అన్నీ వస్తాయి ఎందుకంటే అది శుద్ధంగా తెలుస్తారు నాతో పాటు ఎమ్మెల్యేలు కూడా తెలుస్తుంది

ఓకే కానీ నా నా కాన్స్టిట్యువన్సీ ఎలా వెనక పడిపోయిందో నాకు తెలుసు నాకు ఎప్పటి నుంచో ఉంది ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో రావాలన్నాను కానీ టైం గురించి వెయిట్ చేశాను ఈసారి వైఎస్ఆర్సీపీ గురించి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అప్లై చేశాను అన్నీ చేశాను స్టిల్ రేపు వరకు లాస్ట్ ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఇంకా ప్రయత్నిస్తున్నాను అంటే మీరు వైఎస్ఆర్సీపీ నుంచే మీరు సీట్ని అడగాలనుకోవడంలో కారణం ఏంటి మీకేమైనా లక్ష్యం అంటే ఏమైనా ఉందా ఎందుకంటే సిపి ఎందుకంటే చేసిన వాళ్ళ